నమస్తే, welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని చెరువులను, నాళాలను జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఇరిగేషన్ ఆయా శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు. అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ ఇటీవల మంత్రి శ్రీధర్ బాబును కలిసి తమకు న్యాయం చేయాలి అని కోరగా, మంత్రి ఆదేశాల మేరకు కలెక్టర్ క్రాంతి పెద్ద చెరువును పరిశీలించారు. ఎన్నో ఏళ్ల క్రితం కొనుక్కున్న తమ ప్లాట్లను ఇరిగేషన్ అధికారుల తప్పిదాలతో పెద్ద చెరువు కాలువలను మళ్లించి తమ ప్లాట్లను ముంచేలా చేశారు అని బాధితులు వాపోయారు. దీనిపై కలెక్టర్ క్రాంతి పూర్తి వివరాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇరిగేషన్ అధికారులతో నివేదిక తీసుకున్నాయి. తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. చెరువులను పరిరక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. చెరువులను, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
చేశారమ్మా. సో వరకు లేదమ్మా చెరువు అనేది. అది ఇది మాత్రం అసలు చెరువు అమ్మా. ఇది కొత్త చెరువు, ఇది చూపిస్తున్నారమ్మా. దీని అలుగులు చూపించారమ్మా, దీని తూములు చూపించారు. సో దీనికి సంబంధించి ఇక్కడ అలుగు చూపిస్తున్నారు. దానివల్ల ఉపయోగం ఏముందంటే మా ప్లాట్లన్నీ మునిగిపోయినాయమ్మా. ఇప్పుడు ఇక్కడ కొత్తగా కలిపారమ్మా. ఇప్పుడు
ఒక్క
ఇది ఇక్కడ ఉందమ్మా, కలిపారు, కొత్తగా కలిపారు.
మేడం
ముందు చూడండి మేడం.
మేడం చిన్న 15 సంవత్సరాలు అవుతుంటుంది. ఆ శిశ రమేష్ అనేది అప్పట్లో శశికళ సర్పంచ్ కొద్దిసేపు మీరు సైలెంట్.
కొద్దిగా అక్కడ
నేను వార్డు మెంబర్ ఉన్నాను మేడం. ఆ టైంలో మట్టి పోసిరు, ఇక్కడ పెద్ద గడబడలైన అప్పట్లో మినిస్టర్లు వచ్చారు, అందరూ వచ్చి బాగా అయింది. దీనికి వచ్చిన వాటర్ యాక్చువల్గా కొంచెం ఈజీ. ఈ చెరువు నుంచి అలుగులు అటు సైడ్ ఉంటాయి, ఆ కొనకు, కరెక్టా? దాన్ని ఏం చేసిరంటే అటు సైడ్ అలుగులు క్లియర్ చేయకుండా ఇక్కడ కొంచెం డౌన్ ఉంటే ఇటు పోతున్నాయి, అలా కాలి మీదకి పోతున్నాయి. అసలు అవి క్లియర్ చేస్తే కుమ్మరికుంట్లకు పోతాయి, కుమ్మరికుంట్ల నుంచి బంధంచేర్లకు పోతాయి, బంధంచేర్ల నుంచి శంభుని కుంటకు పోతాయి, శంభుని కుంట ఎక్సెస్ వాటర్ వాగులకు పోతాయి. అది క్లియర్ మొన్న మేము క్లియర్ చేయించినాం. చేపిస్తే ఏం చేసారు, ఎవరో కంప్లైంట్ ఇస్తే వీళ్ళు ఏ వచ్చేసి కేసు పెట్టి దాన్ని పోలీస్ కేసు పెట్టారు. వాళ్ళు కూడా క్లియర్ చేయలేదు.
చెప్పకుండా మళ్ళీ మేడం ఒకటి మేడం, క్లియర్ అక్కడ ఉంది.
లెవెల్ ఇదే సేమ్ వస్తుంది. That is functional.
ఇప్పుడు
మీరు చెప్తారు సార్ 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 మీ పేరేంది సార్?
దానిపైన రోడ్డు వేసారండి, అది మూసేసి ఉంది సార్.
మీ పేరేంది?
సత్యనారాయణ
సత్యనారాయణ గారు. సాయిబాబా ఊడి పక్కన అలుగులు లేవు. ఆ లాస్ట్ డెడ్ ఎండ్ కంటా ఉంది కదా, ఆ డెడ్ ఎండ్లో అలుగులు ఉంటాయి.
ఉందా సార్? అవును సార్,
రెండు అలుగులు పెద్ద చెరుకు, ఒకటి అది, ఒకటి ఇది.
అది అది మేడం వాస్తవం. అది ఓపెన్ చేయమని కోరుతున్నాం మేడం.
దాని కింద హోటల్ రీజియన్స్ వచ్చినాయి మేడం, పైప్ లైన్ వేసిర్రు.
ఫస్ట్ పిఎన్ ఇచ్చారు, తర్వాత కొన్ని అబ్జర్వేషన్స్ రాశారు. వాటికి కూడా రిప్లై పంపినాం. అండర్ స్క్రూటినీ రివైజ్డ్ పిఎన్ వేయాలి, తర్వాత.
రివైజ్డ్ పిఎన్ ఎఫ్ఎన్లో.
ఇది ఎఫ్ఎన్లో ఉంది కదా మనకి ఇప్పుడు.
Encroachment
madam, ఇది total 881 identify చేశాం మేడం.
madam 881.
అందులో వచ్చేసి పెద్ద చెరువు 200,
220 ఉన్నారు.
రెండు కలిపి 220.
సో ఇప్పుడు అక్కడ కొంచెం డంపింగ్ జరుగుతుంది అంతా ఎఫ్టీఎల్లోనే అవుతుంది. వెరిఫై చేసి
Sir, all total 13
Ameenpur సంబంధించి.
index map Ameenpur village. ఇందులో మెయిన్ పెద్ద చెరువు
So how does the water link channels వీటికి?
5.5.
లింక్
ఇదే దీంట్లోనే చూపించండి లింక్ ఎట్లా ఉంది.
ఇవ్వండి ఇవ్వండి.
మేడం, this పెద్ద చెరువు యాక్చువల్గా ఇక్కడ మన మధ్య ఉంది ఉంది కాంటూర్ ఉంది కదా, అంటే టోపోషీట్ రిఫ్రెష్ కాలేదు.
లింక్ లేదు కదా.
ఈ కాంటూర్ దీనికి లింక్ అయింది.
Water also is same.
Water same, water
ఒకటే మెయిన్ బండ్ ఉంది మేడం, రెండు కలిపి.
2016లో రిఫ్రెష్ కూడా రోడ్ క్లోజ్ ఉంది. ఇది not FTL condition లేనప్పుడు లైఫ్ కూడా ఇదేమో 400 డిఫరెంట్ 2000.
500 acres. మీ రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం
92 acres శిఖం ఉంది.
chicken
మిగతా దాంట్లో ఏమొస్తుంది?
మిగతా అంతా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కలిపి 4, మిగతా అంతా పట్టల్యాండ్ సార్. పట్టల్యాండ్ మిగతా రిమైనింగ్ మొత్తం పట్టల్యాండ్. పట్టల్యాండ్ కానీ ఎఫ్టీఎల్ బఫర్ కలిపి 464 acres.
2018
Bye
అక్కడ నుంచి మనం నక్క వాగు కలిసి ఫైనల్ మంజీరాలో ఉంది.
ఓవర్ఫ్లో అయిన వీడియోస్ ఉన్నాయి మేడం.
వాగుకి వెళ్తే అయిపోయింది. అక్కడ నుంచి
ఊబకుంట ఎక్కడిది?
ఊబకుంట వచ్చేసి సదాశివపేట.
ఊప చెరువు మేడం, సదాశివపేట లోకల్,
ఒప్పుకుంటా పటేల్ కూడా మేడం, పటేల్ కూడా ఒప్పుకుంటా వెనక
పటేల్ కూడా.
అదే సదాశివపేటలో
అది మీరు ఇందాక చూపించిన మ్యాప్లో ఉంది కదా ఊబకుంట.
ఇక్కడ ఊపకుంట.
ఇక్కడ ఊబకుంట.
ఇక్కడ పటేల్ కూడా ఉంది.
పటేల్ కూడా అంటే మన పేపర్ వచ్చిన.
13 మ్యాప్స్ 13 ట్యాంక్స్ చూపించారు కదా.
అమీన్పూర్లో.
ఊపకుంట అయితే ఇందులో
ఆ వియర్ వేర్ దగ్గరికి వెళ్ళాము.
వేరే వేరే దగ్గరికి.